హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. కార్తీక సోమవారం శుభాకాంక్షలు అబ్బా. అందరూ ఎంచక్కా టెంపుల్స్కి వెళ్ళేసి పూజ కంప్లీట్ అయిపోయిందా? మా ఇంట్లో కూడా పూజ కంప్లీట్ అయిందనమాట. టెంపుల్కి అయితే వెళ్ళలేదులేండి, ఇంట్లోనే పూజ చేసుకున్నాము. మేము ఇక్కడ ఉండే దగ్గర టెంపుల్స్ విచిత్రంగా ఉన్నాయి అబ్బా. నిజంగా అలా అనొచ్చో అనకూడదో నాకు తెలియదు, కానీ లోపల మెయిన్ విగ్రహం ఉంటుంది కదా, శివలింగం కాకుండా ఒక మనిషిని ప్రతిష్ఠించారనమాట. తర్వాత దానికి ఎదురుగా ఈ శివలింగం అయితే ఉంటుంది. నాకు కొంచెం భయం అనిపించింది ఫస్ట్ రోజు చూడగానే, తర్వాత అలవాటైపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకే నేను గుడికి వెళ్ళాలంటే కొంచెం జంకుతున్నా అనమాట. ఆ విగ్రహాలు అంటే వేరే వాళ్ళ విగ్రహాలు కదా, చూడగానే భయంగా అనిపిస్తుంది అంతే, ఇంకా వేరేది ఏం లేదు, తప్పుగా అనుకోకండి. మా ఇంట్లో పూజ అయితే ఎంత ప్రశాంతంగా చేసుకున్నామో నేను బావ అనుకున్నారు కదా, అంత సినిమా లేదబ్బా. మేమిద్దరం పూజ గదిలో కూర్చున్నాం కలిసి పూజ చేయాలని అంటే ఆ రోజు మామూలుగా ఉండదన్నమాట. మా బావకు పువ్వులు కింద పడద్దు, కుంకుమ కింద పడద్దు, పటాలు జాగ్రత్త, నీళ్లు జాగ్రత్త, ఇది అది ఇంకా టార్చర్ చేస్తానే ఉంటా. మా బావ దండం రా తల్లి నీకు, నువ్వు పోరా నేను చేసుకుంటారా అంటాడనమాట. మీ ఇంట్లో ఇలానే ఉంటారా మీరు?